Hello viewers, welcome to challa vags V A G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన వంటకం చూద్దామండి. అదేంటంటే దబ్బకాయ పులిహోర. చాలా బాగుంటుంది. పాతకాలం నుంచి వస్తున్న అద్భుతమైన వంటకం, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక దెబ్బకాయ తీసుకుని చక్కగా చూసారా, ఇట్లా చక్కగా చేసుకుని ఇలా రెండు పచ్చాలు చేసుకుని తర్వాత నాలుగు పచ్చాలు చేసుకుని చక్కగా రసం పిండుకోవాలి. చూడండి ఎలా పిండుకోవాలో చక్కగా చూసారా, చక్కగా రసం వచ్చేస్తుంది అనమాట. చక్కగా ఇంకా బాగా పిండుకోండి, చూడండి ఇంకా రసం మిగిలిపోతుంది చూడండి ఎలా చక్కగా. ఇది నిమ్మకాయలాగా ఈజీగా పిండటానికి ఉండదు, దెబ్బకాయ కదా, బాగా తోలు మందంగా ఉంటుంది. అందువల్ల నిమ్మకాయలాగా ఈజీగా ఉండదు, కానీ మరి వదలలేం కదా. అందువల్ల చక్కగా చివరికంట రసాన్ని చక్కగా పిండుకోండి. చక్కగా ఇలా రసం పిండుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా రసం పిండేసుకున్న తర్వాత అందుట్లో గింజలు ఉంటాయి కదా, గింజలన్నీ చక్కగా కుదిరినన్ని, అన్నీ చేయలేకపోవచ్చు కానీ కుదిరినన్ని ఆ పల్పు ఆ గుజ్జు పోకుండా గింజల మటుకు మాత్రమే చక్కగా ఏరి పారేసే ప్రయత్నం చేయండి. మొత్తం చక్కగా గింజలన్నీ తీసి పక్కన పెట్టిన తర్వాత ఇక ఆ దెబ్బకాయ రసాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక డబ్బాడు అన్నాన్ని చక్కగా బిరుసుగా ఉడికించి చక్కగా ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత అందుట్లో ఒక చెంచాడు పసుపు వేసుకోండి. ఒక చెంచాడు పసుపు వేసుకుని తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. నేను ఒక చెంచాడు ఉప్పు వేసుకున్నాను. బాగా చక్కగా మొత్తం పసుపు ఉప్పు అన్నానికి కలిసేటట్టుగా చక్కగా బాగా కలపండి. కలిపిన తర్వాత మన దెబ్బకాయ రసం ఉంది కదా, ఆ రసం మొత్తం పోసేయండి. పోసేసి బాగా కలపండి. నేను ఇక్కడ దెబ్బకాయ మొత్తం తీసుకోలేదండి, దెబ్బకాయలో సగమే తీసుకున్నా, సగం రసం మాత్రమే అది. తర్వాత తాలింపుకి పొయ్యి మీద ఒక గిన్నె ఒకటి పెట్టుకుని అందుట్లో ఒక రెండు మూడు చెంచాలు నూనె వేసుకోండి. వేసుకుని ఒక గుప్పెడు శనగగుళ్ళు, ఒక రెండు మూడు చెంచాలు పచ్చిశనగపప్పు, ఒక చెంచాడు ఆవాలు, ఒక చెంచాడు చాయ్ మినపప్పు, ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకుని చక్కగా అటు ఇటు బాగా కలపండి, చక్కగా వేగేటట్టుగా. ఒక నాలుగు ఎండుమిరపకాయ చక్కగా విరుపుకుని వేసుకోండి. కాయ కాయ అయితే బాగా వేగుతాయో లేదో అన్నట్టు. పచ్చిమిరపకాయలు చక్కగా చీలికల్లాగా చేసి వేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ, ఒక రెండు రెబ్బలు కరివేపాకు చక్కగా శుభ్రం చేసుకుని వేసుకోండి. మొత్తం తాలింపు బాగా వేగేటట్టు బాగా అటు ఇటు చక్కగా కలపండి. ఇప్పుడు ఒక చెంచాడు ఇంగు కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలపండి చక్కగా పైనుంచి కింద, కింద నుంచి పైకి మొత్తం అన్నీ సమానంగా వేగేటట్టుగా. చూసారా, వేగిపోయినాయి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని తీసుకుని మనం సిద్ధం చేసి పెట్టుకున్న అన్నంలో వేసేసుకోండి. మొత్తం వేసేసుకుని చక్కగా బాగా పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చక్కగా మొత్తం కలిసేటట్టుగా చక్కగా కలపండి. బాగా చక్కగా అన్నమాట. చూసారా, అద్భుతంగా ఉంది కదా, బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా కలిపేసిన తర్వాత చూసారా ఎలా ఉందో, కలర్ కానీ ఆ లుక్ అసలు బ్రహ్మాండంగా ఉంది కదా. రుచి కూడా అదిరిపోతుందండి. ఒకసారి చేసుకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. Please subscribe, share and like. Thank you.